Bigg Boss Telugu season చరిత్రలో ఏ రోజు కూడా కోప్పడని విధంగా, ఫైర్ అవ్వని విధంగా ఈ వారం బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో స్టేజ్ పై నుండి నాగార్జున ఒక కంటెస్టెంట్పై రెచ్చిపోయాడు. ఆ కంటెస్టెంట్ మరెవరో కాదు, Bigg Boss Telugu season 9 fame Sanjana. Sanjana ఈ వారం నామినేషన్స్లో రీతుపై మాటల దాడి చేసింది. ఆ అటాక్ ఎలా ఉందంటే చివరికి ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ వరకు వెళ్ళి రీతుని బండబూతులు తిట్టేసిందనే చెప్పవచ్చు. దీంతో ఈరోజు బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున ఫుల్ ఫైర్ అయ్యి వచ్చి రాగానే సంజనతో, సంజన ఇక సర్దుకో, నువ్వు ఈ ఇంట్లో నా ఎదురుగా ఒక్క క్షణం ఉన్నా కూడా నేను అస్సలు భరించలేను. నీకు నేను రెడ్ కార్డ్ ఇచ్చేస్తున్నాను. ఈ గేమ్ నుంచి ఈ క్షణమే నువ్వు స్టేజ్ పైకి రాకుండా నా దగ్గరికి వద్దు, ఏమీ వద్దు, అటు నుంచి అటే వెళ్ళిపోతే బాగుంటుంది, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ రెచ్చిపోవడం జరిగింది. దీని వెనుక ఉన్న కారణం ఏంటంటే నామినేషన్స్లో రీతు సంజనని నామినేట్ చేస్తే దాన్ని డిఫెండ్ చేసుకునే భాగంలో సంజన రీతుపై పర్సనల్ అటాక్ చేసింది. అర్ధరాత్రి సమయంలో నువ్వు వెళ్ళి డెమోన్ పక్కన కూర్చుంటావు అంటూ ఒక అమ్మాయితో మాట్లాడకూడని మాటలు ఒక అమ్మాయే మాట్లాడడంతో నాగార్జున దాన్ని ఎత్తి చూపుతూ నేను ఆ మాటలని మళ్ళీ నా నోటి ద్వారా చెప్పాలనుకోవడం లేదు, నువ్వు వెళ్ళిపో సంజన అంటూ Bigg Boss please main gates open చేయండి అనగానే మెయిన్ గేట్స్ తెరుచుకున్నాయి. కంటెస్టెంట్స్కి కూడా ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. సంజన కూడా ప్లీజ్ సార్ ప్లీజ్, అది నా స్ట్రాటజీలో భాగంగానే అన్నాను, రీతు అలా అరుస్తూ ఉంటే రీతును తగ్గించడం కోసమే అలా అన్నాను అని చెప్తున్నా కూడా నాగార్జున నేనేమీ వినాలని అనుకోవడం లేదు సంజన, వెళ్ళిపో, ఆ తర్వాత నేను మాట్లాడతాను అంటూ అటువైపు తిరిగేశాడనే చెప్పాలి. మరి సంజన గురించి నాగార్జున గారు చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అంటారా? సంజనకు రెడ్ కార్డ్ ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.